క్రీస్తు పునరుత్థాన పండుగను పురస్కరించుకుని కడప నగర పరిధిలోని స్థానిక మరియపురం సెయింట్ మేరీస్ కథీడ్రల్ చర్చిలో ఆదివారం రెవరెండం ఫాదర్ బిరుసు రాజా, ఇక ఎంపీఎస్ఎస్ఎస్ డైరెక్టర్ ఫాదర్ బాలరాజు, సహాయ గురువు అరుణ్ల ఆధ్వర్యంలో ఈస్టర్ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందు క్రైస్తవ భక్తులు, విశ్వాసులు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కెథడ్రల్ చర్చిని ఎంతో సుందరంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో పలు రాజకీయ పార్టీలకు చెందిన మంత్రులు, నాయకులు ఈస్టర్ పండుగ వేడుకలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం క్రైస్తవ విశ్వాసులందరికీ వారు శుభాకాంక్షలు తెలిపారు. విశ్వాసులు కూడా సోదర భావంతో ఒకరిని ఒక్కొక్కరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ప్రభువు మీతో ఉండునుగాక. మీ మనసులను ఉన్నతమునకు త్రిప్పండి.
ప్రభువైపు తెలుపుట న్యాయము.
ప్రభువైన దేవుని ధ్వంసము చేసి తన ఉత్థానము చేత మాకు పునర్జీవమును ప్రసాదించెను. పరలోకవాసులను దూతల దళములను నీ మహత్వమును నిరతము కొనియాడుట ఎట్లనగా.
హోసానా దళాధిపతికి హోసానా, సర్వేశ్వరునికి హోసానా, దళాధిపతికి హోసానా, సర్వేశ్వరునికి హోసానా, దళాధిపతికి హోసానా, సర్వేశ్వర దళాధిపతి సర్వేశ్వరుడు నిత్య పవిత్రుడు హోసానా, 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 హోసానా.
మరి ఇక్కడ చేరి వచ్చిన సోదర సోదరులందరికీ కూడా మరి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ ఎంతో పవిత్ర దినం. మరియు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి మన క్రైస్తవ సోదర సోదరులందరూ కూడా ఈస్టర్ పండుగను ఎంతో ఘనంగా మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు మరి ఈ ప్రాంతంలో మరి ప్రేయర్స్లో నేను కూడా భాగస్వామ్యమైనందుకు నేను చాలా అదృష్టవంతునిగా నేను భావిస్తున్నాను. మరి ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరి వేదిక నుంచి మరి.
ఈస్టర్ పండుగ జరుపుకుంటున్నందుకు మీకు అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభు యేసుక్రీస్తు గారు
ఫోటో తీ, ఫోటోలు తీ. తీసాను, తీసాను.
చూపిన బాటలో వారు చూపించిన దయ గుణాన్ని మనం అందరం కూడా ఆచరించుకుంటూ
ఛార్జింగ్ టైం ఎంత? బ్యాటరీ ఛార్జింగ్ చెప్తాను.
మానవాళిలో ప్రేమ, అభిమానం, దయ గుణాలన్నీ కూడా మనమందరం కూడా అలవర్చుకొని ముందుకు పోవాలని చెప్పి వారిచ్చిన సందేశంతో మనమందరం కూడా ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ మీలో భాగస్వామి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ పండుగను జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
సైలెంట్ సైలెంట్. వీడియో రికార్డ్ చేస్తున్నా. అట్లే ఎత్తి.
మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.